సెకండ్ వాల్యూ పేరు సమ్మానము. దాని కింద మూడు చెప్పాం. ఏంటి? ఒకటి అండర్ ఎవాల్యుయేషన్, ఒకటి ఓవర్ ఎవాల్యుయేషన్, ఒకటి అదర్వైజ్ ఎవాల్యుయేషన్. వీడికి ఏమీ తెలియదు అని ఇప్పుడు మనం ఎంత సరదాగా చెప్పుకుంటున్నాం, కానీ వాడు అప్పుడు ఎంత బాధపడినాడో మీరు చెప్పినప్పుడు ఒకసారి గుర్తుంచుకోండి, ఎంత బాధపడినాడు చూడండి. అటువంటి మాటలు మనం ప్రయోగ శిక్షణ సంస్కారం అంటే మీకు చెప్పింది ఇదే. మనం అటువంటి మాటలతో వాళ్ళని సూటిపోటి మాటలతో చెప్పి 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 వాడిని తగ్గించేస్తున్నాం. నేను కూడా చాలా జీవితాల్లో కొంతమంది జీవితాల్లో చూశాను. ఆ తండ్రి ఆ కొడుకుని డిస్కరేజ్ చేసి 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 వాడు దేనికి పనికిరాకుండా కూడా తయారవుతాడు ఎవరైనా సరే. అది మరి మనం చాలామంది తల్లిదండ్రులు ఆ బిడ్డల యొక్క ఉన్నతిని కాంక్షించకుండా ఎంకరేజ్ చేసి, సరైన ఎంకరేజ్ లేకుండా ఇబ్బంది పడిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారండి.
అలవైకుంఠపురంలో నీ బతికింది అంటాడు.
అట్లా బాగా బాగా గమనించండి.
ఆ, అవును, చాలా తప్పండి.
ఈ విషయంలో మాత్రం ఈ విషయంలో మాత్రం ఉండేది ఉన్నట్టుగా చెప్తాను నేను. మా నాన్నగారు ఏం చేశారంటే, టెన్త్ ఫెయిల్ అయినానని చెప్పి టెన్త్ ఫెయిల్ అయినానని చెప్పి ఇంకెప్పుడు స్కూల్ అనే మాటే నాకు దగ్గర రాకూడదు అని చెప్పేసి టీసీ తీసుకునేదాని రాననేసినాడు. టీసీ తీసుకొచ్చి వేరే స్కూల్లో చేరాలంటే మా ఒప్పుకోలేదు మా నాయన. ఆ విషయంలో మళ్ళీ మా ఆయన కలుగు చేసుకుని ఎంకరేజ్ చేసి, నువ్వెంతైనా చదువు, నేను ఎంత డబ్బు అయినా కడతాను. మా ఆయన కలుగు చేసుకుని నువ్వు ఎంతైనా చదువు, నువ్వు ఏమన్నా చదువుకోరా, నేను డబ్బు ఇస్తాను, నువ్వు ఫీజులకి దానికి భయపడొద్దు, చదివేదానికి నువ్వు ఏమన్నా ఏమన్నా నువ్వు చదువురా పెద్దోడు గారు. ఈ విషయంలో మా ఆయన నేను చెప్పుకోవడం నాది నా ధర్మం.
ధర్మము
కాబట్టి ఒక్కసారి ఫెయిల్ అయినంత మాత్రాన నిజంగా నేను ఫెయిల్ కాకపోతే ఇన్ని విషయాలు నేర్చుకొని ఉండలేనండి. చాలా ఇంపార్టెంట్ అండి. నేను టెన్త్ ఫెయిల్ అవ్వడం వల్ల ఫెయిల్ అవ్వడం పెద్ద తప్పు అనుకున్నారా? ఫెయిల్ అయితే ఆత్మహత్యలు చేసుకుంటారా? ఆ ఫెయిల్ అయితే తల్లిదండ్రులు పిల్లల్ని తిడతారా, కొడతారా? ఏం పని అది? ఏం అవసరం వచ్చింది?
ఇది స్టెప్పింగ్ స్టోన్స్ టు సక్సెస్.
మళ్ళా సక్సెస్కి ముందుకెళ్ళేదానికి
ఇంకొద్దిగా ఇంకొద్దిగా
బల్బు కనిపెట్టిన థామస్ అల్వా ఎడిసను ఎన్నోసార్లు ఫెయిల్
ఎన్నిసార్లు.
థౌజండ్ టైమ్స్,
అయినప్పటికీ ఆ మాట చెప్పబాకండి, అన్నిసార్లు కూడా నేను
వెయ్యి సార్లు వెయ్యి సార్లు.
థౌజండ్ టైమ్స్ నేను బల్బు తయారు చేయలేనని తెలుసుకున్నాను, థౌజండ్ ఒకటోసారి బల్బు తయారు చేయగలని తెలుసుకున్నా, కానీ ఇందులో ఎన్నో విషయాలు నేను తెలుసుకునిందే ఉంది తప్ప నేను అది ఫెయిల్ కాదు అంటాడు ఆయన.